Welcome back to channel Markandeya Car Bazar. మన లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ అండి. ఉప్పల్ సర్కిల్ నుండి మనం బోడుప్పల్ పోతుంటే ఉప్పల్ చెరువు ఉంటుంది. ఆ చెరువు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఆ చెరువు దాటగానే పిల్లర్ నెంబర్ యాభై ఆరు ఉంటుంది. యాభై ఆరు నుండి లెఫ్ట్ కొట్టండి, డెడ్ ఎండ్కి లాస్ట్ రండి. రైట్ సైడ్లో మన ఆఫీస్ కనిపిస్తుంది. లేదంటే గూగుల్ మ్యాప్కి వెళ్ళండి, Markandeya Car Bazar అని టైప్ చేయండి. డైరెక్ట్ మన లొకేషన్ దాంట్లో చూపిస్తుంది. ఆ లొకేషన్ త్రూ డైరెక్ట్ మన ఆఫీస్ దగ్గర రావచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకా లేదంటే స్క్రీన్ పైన నెంబర్లు ఉంటాయి, రెండు నెంబర్లు ఇస్తున్నా. ఆ నెంబర్లకి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, డైరెక్ట్ లొకేషన్ పంపిస్తా. లేదంటే మీకు ఏం డౌట్ ఉంటే ఆ నెంబర్లకు కాల్ చేయొచ్చు. ఉదయం ఎనిమిది తర్వాత సాయంత్రం సెవెన్ లోపు మీకు ఈ ఫోన్లు అందుబాటులో ఉంటే ఆ నెంబర్లకు కాల్ చేయొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఇక్కడ అన్ని కార్లు కూడా చెక్ చేస్తాం. అన్ని కార్లు కూడా మన దగ్గర ఫైనాన్స్ సౌకర్యం ఉంది. రెండు వేల పన్నెండు పై గల ప్రతి కార్కి మన దగ్గర ఫైనాన్స్ సౌకర్యం ఉంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు సిబిల్ ఉన్నా లోన్ చేస్తే మన దగ్గర, సిబిల్ లేకున్నా కూడా మన దగ్గర లోన్ సౌకర్యం ఉంది. మీరు వెహికల్ పైన లోన్ తీసుకోవాలనుకుంటే మాత్రము డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఆరు నెలల బ్యాంక్ స్టేట్మెంటు, నాలుగు చెక్కులు, దాంతోపాటుగా ఓనర్స్ ప్రూఫ్ కంపల్సరీ కావాలండి. ఓనర్స్ ప్రూఫ్ లేకపోతే ఓనర్స్ షూరిటీ ఉండాలి. షూరిటీ తీసుకొని రండి, లోన్ కూడా నేనే చేస్తా. మీకు ఎటువంటి రిస్క్ ఉండదు. ఇక్కడ సిబిల్ ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం దాదాపుగా ఎయిటీ నైంటీ హండ్రెడ్ పర్సెంట్ పైన లోన్ చేయొచ్చు. సిబిల్ లేకపోతే మాత్రం సిక్స్టీ పర్సెంట్ లేదా మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ వరకు లోన్ చేయొచ్చు. మీ తెలంగాణలో ఎక్కడున్నా మన దగ్గర లోన్ సౌకర్యం ఉంది, లోన్ చేస్తాం మనం. ఇంకోటి ఏంటంటే ప్రతి ఆదివారం మీ ముందుకి కార్మేళా చేస్తున్నా. ఈ కార్మేళా ఉద్దేశం ఒకటే, అతి తక్కువ ధరలతో పాటు అతి తక్కువ డౌన్ పేమెంట్లకి కార్లు ఇవ్వాల ఉద్దేశంతో ప్రతి ఆదివారం మీ ముందు కార్మేళా చేస్తున్నా. ఈ కార్మేళా దాదాపుగా సంవత్సరాల నుండి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి మీ ముందు కార్మేళా చేస్తున్నా. ఈ కార్మేళని ప్రతి ఒక్కరు సక్సెస్ చేసుకుంటూ ముందు తీసుకెళ్తారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున మా Markandeya Car Bazar తరపున, నా తరపున ప్రత్యేకంగా పేరు పేరున చెప్తున్నా ధన్యవాదములు. ప్రతి ఒక్కరు ఇంకా సపోర్ట్ చేయండి. మా ఛానల్ను ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైనంత వరకు అందరు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఈ సండే కార్మేళకి ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వండి. ఈ సండే కార్మేళకి ఎలాంటి ఎంట్రీ ఫీజు ఉంటుందండి. మీరు ఫ్రీగా వచ్చి కార్ చెకప్ చేసుకోవచ్చు. మీరు అవసరమైతే మీకు సంబంధించిన మెకానిక్ కానీ, మీకు కారు గురించి తెలిసిన వాళ్ళు ఉంటే కూడా వాళ్ళందరినీ తెచ్చుకొని మీరు వెహికల్ చూసుకోవచ్చు. ఇక్కడ అన్నీ కూడా నాన్ యాక్సిడెంట్ వెహికల్స్. ఏమున్నా మైనర్ ఉంటుంది కానీ మేజర్ వర్క్ మాత్రం ఎక్కడ ఉండదు. ఇక్కడ అన్ని కార్లు ప్రతిదీ చెక్ చేసిన తర్వాత మేము ముందు చేస్తున్న గేట్ బయటనే మొత్తం కార్ చెక్ చేసి గేట్ లోపలికి వస్తుంది. ఎవరన్నా కార్ అమ్మాలనుకున్నా కూడా తీసుకొచ్చి మా దగ్గర పెట్టండి, అమ్మి అమౌంట్ ఇచ్చే బాధ్యత మాది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ మీరు మా దగ్గర వెహికల్ పెట్టిన తర్వాత కూడా ట్రాన్స్ఫర్ కూడా కొన్న వాళ్ళకి మేమే దగ్గరుండి చేపిస్తాం. వాళ్ళకి within one week ten డేస్లో వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ అవుతుంది. మీకు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఏమి ఇబ్బంది కాకుండా కూడా మాదే బాధ్యత. వెహికల్ పైన కూడా మన దగ్గర వెహికల్ పైన కూడా ఎటువంటి చాలాలు ఉన్నా, ఎటువంటి కేసులు ఉన్నా కూడా అది నాదే బాధ్యత, నేనే బాధ్యుని. అవన్నీ దగ్గరుండి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నేను తీసుకుంటా.
ఇక్కడ ఎటువంటి మార్జిన్ ఉండవు వెహికల్ పైన వెహికల్ పైన ఓన్లీ కమిషన్ బేస్ మీదనే మీకు వెహికల్ ఇస్తున్నాం. మీరు డైరెక్ట్గా ఇక్కడ ఉన్న వెహికల్స్ మొత్తం దాదాపుగా రెండు వందల పైన వెహికల్స్ ఉన్నాయి. ఒకసారి చూసుకోవచ్చు మీరు కూడా. రెండు వందల పైన వెహికల్స్ ఉన్నాయి. ఆ వెహికల్స్ కూడా అన్నీ ఓనర్ కార్లే. డైరెక్ట్ ఓనర్తో నేను డైరెక్ట్ మాట్లాడిస్తా, మాట్లాడుకొని మీరు రేటు విషయానికి వస్తే మీరు డైరెక్ట్ వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు, కాంటాక్ట్ చేపిస్తా, మాట్లాడుకొని రేట్ తగ్గించుకోవచ్చు. మాకు ఓన్లీ ఆఫీస్ కమిషన్ ఒకటి ఉంటుంది మా దగ్గర. డైరెక్ట్ మీరు ఓనర్తో మాట్లాడుకొని మీకు నచ్చిన రేట్ మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకొని చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మన దగ్గర కూడా దాదాపుగా ఫైనాన్స్ కూడా ఫుల్ చేసే అవకాశాలు మన దగ్గర ఉన్నాయి. సిబిల్ ఉంటే, సిబిల్ లేకపోతే మాత్రం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ లోన్ చేస్తా. ప్రతి ఒక్కరు కూడా ఈ సండే జరిగే కార్మేలకి ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వండి, ప్రతి ఒక్కరు రండి. ఇంకోటి ఏంటంటే ప్రతి మంగళవారం మన ఆఫీస్ సెలవు ఉంటుంది. ఎవ్రీ ట్యూస్డే మన ఆఫీస్ హాలిడే ఉంటుంది. దయచేసి ఎవరు కూడా ప్రతి మంగళవారం ఎవరు కూడా ఆఫీస్ దగ్గర రాకండి. ఇది ఒక్క హెల్ప్ మాకు కావాలి. ఎందుకంటే మాకు సోమవారం స్టార్ట్ చేస్తే మళ్ళీ ఆదివారం వరకు మొత్తం వర్క్ ఉంటుంది. ఓన్లీ మంగళవారం ఒక్కరోజే మన Markandeya Car Bazar బంద్. మిగతా అన్ని రోజుల్లో మీరు ఆఫీస్ దగ్గర రావచ్చు, అన్ని విధాలుగా కార్ చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటి వరకు మాత్రం చాలామంది సపోర్ట్ చేసుకుంటూ మా దగ్గర కారు ఉన్న వాళ్ళే ఇంకా వాళ్ళకి సంబంధించిన వ్యక్తుల్ని డైరెక్ట్ వాళ్ళు మా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి పంపిస్తారు. ఇంకా మాకు సపోర్ట్ చేయాలనుకుంటాం, సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. మా సజెస్ట్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అన్ని వెహికల్స్ కూడా డాక్యుమెంట్స్ కూడా క్లియర్ ఉంటాయి. నేనే అన్ని విధాలుగా వెహికల్స్ మన దగ్గర ఉంటాయి. వెహికల్ యొక్క ఫైనాన్స్ కానీ, వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ కానీ, ఆర్టీఏ వర్క్స్ కూడా అన్నీ దగ్గర ఉండి నేను చూసుకుంటా. ఇటువంటి సౌకర్యం మీకు ఎక్కడ ఉండదు. మన Markandeya Car Bazarలో మాత్రమే ఇటువంటి సౌకర్యాలు ఉన్నాయి. మీరు ఒకసారి వస్తే మొత్తం అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు మన ఆఫీస్కి రావడం ఆహ్వా ఆహ్వానితులే. ప్రతి ఒక్కరు రండి, వెహికల్ తీసుకెళ్ళిపోండి హ్యాపీగా, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు మన దగ్గర. ఈ సండే జరిగే కార్మేల్లో ఉన్న కార్లు, ఆ వెహికల్ యొక్క మోడలు, ఆ వెహికల్ యొక్క రీడింగు, ఆ వెహికల్కి ఎంత ఫైనాన్స్ వస్తుందో, ఆ వెహికల్ ధర ఎంతో అన్ని క్లారిటీగా ఒకసారి ఎక్స్ప్లెయిన్ ఒకసారి చూద్దాం. ఈ ఆదివారం మంచి మంచి వెహికల్స్ మీ ముందు తెచ్చిన అండి. అన్ని వెహికల్స్ కూడా చాలా బాగుంటాయి. అన్ని వెహికల్ కూడా డాక్యుమెంట్స్ క్లియర్ ఉంటాయి, ఏమి ఇబ్బంది ఉండదు. మంచి మంచి వెహికల్ తెచ్చిన దాదాపుగా యాభై వేల నుండి ఇరవై లక్షల వరకు మన దగ్గర కార్లు అందుబాటులో ఉన్నాయి. అన్ని కార్లు ప్రతిదీ బాగుంటుంది, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది టొయోటా ఫార్చునర్, ఇది four into four diesel car అండి. రెండు వేల పది మోడల్, రెండు వేల ముప్పై వరకు వ్యాలిడ్ ఉంది. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసరికి ఒక లక్ష ఎనభై నాలుగు వేలు ఉందండి. మొత్తం షోరూమ్ ట్రాక్ ఒక లక్ష ఎనభై నాలుగు వేలు షోరూమ్ ట్రాక్. ఈ వెహికల్ ధర వచ్చి కేవలం ఎనిమిది లక్షల యాభై వేలు. ఇంకా తగ్గించవచ్చు, ఓనర్తో మాట్లాడి రేట్ తగ్గించుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. అన్ని ఉన్నాయి వెహికల్ వెహికల్ పరంగా మాత్రం మొత్తం షోరూమ్ ట్రాక్ ఇది. Next vehicle Toyota Innova two point four G version, రెండు వేల పన్నెండు మోడల్. ఇది డీజిల్ వర్షన్, ఒక లక్ష డెబ్బై ఒక వేలు తిరిగింది. ధర వచ్చేసి కేవలం ఐదు లక్షల ఎనభై ఐదు వేలు అండి. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది, తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా ఈ కార్కి చేయొచ్చు. సిబిల్ ఉంటే ఎయిటీ పర్సెంట్ చేయొచ్చు, సిబిల్ లేకపోతే మాత్రం సిక్స్టీ పర్సెంట్ ఆన్ చేస్తా. వెహికల్ పరంగా చాలా పర్ఫెక్ట్ వెహికల్, రెండు వేల పన్నెండు మోడల్, ఇది seven seater vehicle Toyota Innova.
Toyota Innova two point five G version అండి ఇది. ఈ మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను. ఇది డీజిల్ కారు. ఈ వెహికల్ ఒక రీడింగ్ వచ్చేసరికి ఒక లక్ష ఇరవై వేలు తిరిగింది. ధర వచ్చేసి కేవలం ఎనిమిది లక్షల పదివేలు అండి. తక్కువ ధర, ఇంకా తగ్గించుకోవచ్చు. రేట్ విషయానికి వస్తే ఓనర్తో రైట్ మాట్లాడుకుని రేట్ తగ్గించుకోవచ్చు. ఇది కూడా seven seater vehicle Toyota Innova. ఈ వారం చాలా వెహికల్స్ వచ్చినాయి ఇన్నోవాలు కూడా. టొయోటా ఇన్నోవా ఇది top end Toyota Innova two point five Z version, రెండు వేల పద్నాలుగు మోడలు. ఇది డీజిల్ వర్షన్ అండి. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసరికి రెండు లక్షల తొంభై వేలు తిరిగింది. ధర వచ్చేసి కేవలం ఎనిమిది లక్షల అరవై వేలు అండి. ఇది టాప్ ఎండ్, కొంత ధర ఎక్కువ ఉంటుంది, ఇంకా తగ్గించుకోవచ్చు ఓనర్తో మాట్లాడి. ఫైనాన్స్ కూడా దాదాపుగా మ్యాక్సిమం ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ లోన్ చేయొచ్చు కార్కి, సిబిల్ ఉంటే. సిబిల్ లేకపోతే సిక్స్టీ పర్సెంట్ చేస్తా. మారుతి ఎర్టిగా ఇది విఎక్స్ఐ, ఇది ఓన్లీ పెట్రోల్ కారు, రెండు వేల ఇరవై రెండు మోడలు. ఈ వెహికల్ ఒక రీడింగ్ వచ్చేసరికి నలభై రెండు వేలు తిరిగింది. ధర వచ్చేసి కేవలం ఎనిమిది లక్షల తొంభై వేలు అండి. ఇంకా తగ్గించుకోవచ్చు రేటు. ఫైనాన్స్ కూడా దాదాపు ఈ కారుకి ఎయిటీ పర్సెంట్ లోన్ చేయొచ్చు సిబిల్ ఉంటే. సిబిల్ లేకపోతే సిక్స్టీ పర్సెంట్ చేస్తా. వెహికల్ పరంగా చాలా పర్ఫెక్ట్ వెహికల్ అండి. ఇది సెవెన్ సీటర్ వెహికల్. మహీంద్రా మరాజో రెండు వేల ఇరవై మూడు మోడలు. ఇది డీజిల్ వర్షను, ఇరవై ఆరు వేలు తిరిగింది. తొమ్మిది లక్షల యాభై వేలు ఎత్తున ఉన్నారు. ఇంక తగ్గుతుంది, బార్గెనింగ్ కూడా తగ్గించుకోవచ్చు. ఇది ట్యాక్సీ వెహికల్ అండి. ఓలా, ఊబర్, రాపిడో మీరు మీకు సంబంధించిన కమర్షియల్ కంపెనీ ఉంటే దాన్ని నడిపించుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇది taxi Mahindra Marazzo. Maruti X L six ఇది Alpha automatic top end version. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. ఇది ఆటోమేటిక్ ఎక్స్ఎల్ సిక్స్. ఇది రెండు వేల ఇరవై ఒకటి మోడల్, పెట్రోల్ వర్షన్, డెబ్బై ఆరు వేలు తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది కార్కి. ఈ వెహికల్ ధర వచ్చేసి కేవలం తొమ్మిది లక్షల ఎనభై వేలు అండి. తగ్గించిన రేటు కొంచెం తగ్గుతుంది, ఇంకా బాగా ఉంటుంది దాంట్లో తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. ఆటోమేటిక్ వేరియంట్ అండి, చాలా బాగుంది, పర్ఫెక్ట్ వెహికల్. ఇది వెళ్ళిపోయింది కదా, అలా ఫైనాన్స్ చేస్తున్నాం. మారుతి విటారా బ్రిజా ఇది జెడ్ఐ ప్లస్ టాప్ ఎండ్లో ఆటోమేటిక్ అండి. ఇది ఇది ఢిల్లీ నుండి తెలంగాణకి ట్రాన్స్ఫర్ అయిపోయింది car. Maruti Vitara Brezza Z D I plus automatic diesel full top end vehicle, రెండు వేల పద్దెనిమిది మోడల్. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసరికి ఎనభై నాలుగు వే ఎనభై ఆరు వేలు తిరిగింది. ధర వచ్చేసి కేవలం ఎనిమిది లక్షల ముప్పై వేలు అండి. ఇంకా రేట్ తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఢిల్లీ బండి కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ లోన్ చేయొచ్చు. ఇంకేమైనా ఎక్కువ వస్తే ట్రై చేద్దాం లోన్ కూడా. మారుతి బ్రీజా జెడ్ఐ ఆటోమేటిక్, ఇది టాప్ ఎండ్ వెహికల్ అండి. డీజిల్ వర్షన్, రెండు వేల పంతొమ్మిది మోడల్, రెండు వేల ఇరవైలో రిజిస్టర్ అయింది. ఈ తెలంగాణ వెహికల్ ఇది. ఈ వెహికల్ ఒక రీడింగ్ వచ్చేసరికి అరవై ఏడు వేలు తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ధర వచ్చి కేవలం ఎనిమిది లక్షల ముప్పై వేలు అండి. ఎయిట్ ల్యాక్ థర్టీ థౌసండ్ మాత్రమే. ఇంకా దీనిలో బార్గెనింగ్ ఉంటే తగ్గించుకోవచ్చు. సిబిల్ ఉంటే ఈ కార్కి దాదాపుగా ఎయిటీ పర్సెంట్ లోన్ చేయొచ్చు. సిబిల్ లేకపోతే సిక్స్టీ పర్సెంట్ ఇస్తా. ఇది టాప్ ఎండ్ వేరియంట్ అండి, జెడ్డీఐ ఆటోమేటిక్.
Maruti Vitara Brezza V D I variant diesel version రెండు వేల పదిహేడు two thousand seventeen model vehicle ఒక రీడింగ్ వచ్చేసరికి అరవై ఆరు వేలు తిరిగింది. ధర వచ్చి కేవలం ఆరు లక్షల ఎనభై వేలు అండి. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఇది కూడా ఢిల్లీ వెహికల్, ఢిల్లీ నుండి తెలంగాణకు ట్రాన్స్ఫర్ అయిపోయింది ఆల్రెడీ. ఇక్కడ నెంబర్ వచ్చేసింది, టీఎస్ నెంబర్ వచ్చేసింది. ఈ వెహికల్ కూడా దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ లోన్ చేయొచ్చు. ఢిల్లీ వెహికల్ కాబట్టి, ఆ, ఢిల్లీ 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 కార్ కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ లోన్ చేయొచ్చు. మారుతి బ్రీజా ఇది విఎక్స్ఐ రెండు వేల ఇరవై నాలుగు model, two thousand twenty four model, just nine nine months old vehicle. ఇది పెట్రోల్ కారు, ఇరవై ఐదు వేలు తిరిగింది. ధర వచ్చి కేవలం పది లక్షల యాభై వేలు అండి. ఇంకా తగ్గించుకోవచ్చు, రేటు ధర తగ్గుతుంది కూడా. ఫైనాన్స్ కూడా మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ చేయొచ్చు. Hyundai Creta S X automatic one point six diesel version అండి. మంచి మైలేజ్ వస్తుంది. ఈ వెహికల్కి sun roof, alloy wheels, push start, air bags, steering control, steering adjustment, seat adjustment, back reverse A C అన్నీ ఉంటుంది దీంట్లో. Hyundai Creta S X automatic one point six diesel version. ఈ వెహికల్ మోడల్ వచ్చి రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది రిజిస్టర్ అయింది. టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో రిజిస్టర్ అయింది. ఈ వెహికల్ ఒక రీడింగ్ వచ్చేసరికి ఒక లక్ష ఆరు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ వెహికల్. ధర వచ్చి కేవలం తొమ్మిది లక్షల ఎనభై వేలు అండి. ఇంకా బార్గెనింగ్ ఉంటే తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా seventy to eighty percent loan చేయొచ్చు. సిబిల్ ఉంటే ఇంకెక్కువనే ట్రై చేద్దాము. సిబిల్ లేకపోతే సిక్స్టీ పర్సెంట్ చేస్తా. వోక్స్వ్యాగన్ ఏమియో రెండు వేల పదిహేడు డీజిల్ వర్షన్ ఒక లక్ష నాలుగు వేలు తిరిగింది. నాలుగు లక్షల యాభై వేలు అండి. ఈ రెండు వేల పదిహేడు మోడల్ వెహికల్ పరంగా చాలా పర్ఫెక్ట్. ఫైనాన్స్ కూడా చేసి సెవెంటీ పర్సెంట్ చేద్దాం. ఫోర్డ్ ఫిగో టైటానియం రెండు వేల పదహారు పెట్రోల్ కారు యాభై ఒక్క వేలు తిరిగింది. మూడు లక్షల అరవై వేలు అండి. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ దాదాపు ఒక ల- ఒకటి యాభై ఒకటి అరవై దాకా లోన్ చేసి దీనికి ప్రైవేట్లో. మారుతి ఎర్టిగా ఇది వీడిఐ వేరియంట్ డీజిల్ వర్షన్ అండి. రెండు వేల పదిహేను రెండు వేల పదహారులో రిజిస్టర్ అయింది. ఈ వెహికల్ ఒక రీడింగ్ వచ్చేసరికి ఒక లక్ష నలభై ఆరు వేలు తిరిగింది. ధర వచ్చి కేవలం ఆ, ఐదు లక్షల తొంభై ఐదు వేలు అండి. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఓనర్తో డైరెక్ట్ మార్కెట్ రేటు తగ్గించుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఈ కార్ కూడా సిబిల్ ఉంటే దాదాపుగా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ చేయొచ్చు ఈ కార్కి సిబిల్ ఉంటే. సిబిల్ లేకపోతే సిక్స్టీ పర్సెంట్ చేస్తా. మారుతి ఎర్టిగా సెవెన్ సీటర్ అండి. Volkswagen Polo Highline top end car రెండు వేల పదిహేను model, two thousand fifteen model. Vehicle ఒక రీడింగ్ వచ్చేసరికి తొంభై ఒక తిరిగింది. ఇది డీజిల్ కార్ అండి. ధర వచ్చి కేవలం నాలుగు లక్షల డెబ్బై వేలు అండి. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఓనర్తో మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకుని రేట్ తగ్గించుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. దీంట్లో air bags, alloy wheels, steering control, steering అన్నీ ఉంటాయి ఆప్షన్ దీంట్లో. Volkswagen Polo Highline top end diesel, మంచి మైలేజ్ వస్తుంది కారు. మారుతి వ్యాగనార్ విఎక్స్ఐ రెండు వేల పదిహేడు పెట్రోల్ కారు నలభై తొమ్మిది వేలు తిరిగింది. ధర వచ్చి కేవలం ఫోర్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అండి. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది, తగ్గించుకోవచ్చు రేటు కూడా. మారుతి ఎర్టిగా ఇది జెడ్డీఐ వేరియంట్ అండి, top end car. Maruti Ertiga Z D I top end diesel version రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు వచ్చింది. ఇది రీడింగ్ వచ్చేసరికి ఒక లక్ష ముప్పై మూడు వేలు తిరిగింది. ధర వచ్చి కేవలం ఐదు లక్షల ఎనభై ఐదు వేలు అండి. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా మ్యాక్సిమం చేయొచ్చు దీనికి, సెవెంటీ పర్సెంట్ దాకా లోన్ చేయొచ్చు.
మారుతి ఎస్ప్రెస్సో విఎక్స్ఐ రెండు వేల ఇరవై ఒకటి పెట్రోల్ కార్ అండి ఇది. ఈ వెహికల్ ఒక రీడింగ్ వచ్చేసరికి ఇరవై ఆరు వేలు తిరిగింది. ధర వచ్చి కేవలం నాలుగు లక్షల పదివేలు అండి. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా చేద్దాం, ఎయిటీ పర్సెంట్ చేస్తా. జెన్ ఎస్టిలో ఎల్ఎక్స్ఐ రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండు వచ్చింది. ఇది only petrol L P G L petrol C N G అండి ఇది. జెన్ ఎస్టిలో పెట్రోల్ సిఎన్జి మంచి మైలేజ్ వస్తుంది. రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండు వచ్చింది. అరవై నాలుగు వేలు తిరిగింది. ధర వచ్చి కేవలం ఒక లక్ష ఎనభై వేలు అండి. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి కార్కి. ఈ కార్కి ఫైనాన్స్ రాదండి, జెన్కి నెట్ క్యాష్ కట్టుకోవాలి. మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ ఇది ఓన్లీ పెట్రోల్ కారు, రెండు వేల ఇరవై మోడల్. ఈ వెహికల్ ఒక రీడింగ్ వచ్చేసరికి యాభై మూడు వేలు తిరిగింది. ఐదు లక్షల అరవై వేలు అండి. తక్కువ ధర, ఇంకా తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా లోన్ ఫుల్ వస్తుంది కార్కి. జీరో డౌన్ పేమెంట్ కార్ ఇవ్వచ్చు. Hyundai I twenty sports variant రెండు వేల పదిహేను. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, యాభై ఆరు వేలు తిరిగింది. ధర వచ్చి కేవలం నాలుగు లక్షల ఎనభై వేలు అండి. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ దాదాపుగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ చేయొచ్చు కార్కి, సిబిల్ ఉంటే. సిబిల్ లేకపోతే సిక్స్టీ పర్సెంట్ చేస్తా. స్విఫ్ట్ వీడిఐ రెండు వేల పదహారు డీజిల్ వర్షన్, ఎనభై ఒక వేలు తిరిగింది. డీజిల్ కార్ అండి, రెండు వేల పదహారు మోడల్, ఎనభై ఒక వేలు తిరిగింది. నాలుగు లక్షల తొంభై వేలు అండి. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా చేద్దాం కార్కి. హోండా సిఆర్వి రెండు వేల ఐదు మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు వరకు వ్యాలిడ్ ఉంది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, తొంభై ఒక వేలు ఉంది. ధర వచ్చేసి కేవలం మూడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. పెద్ద బండి కదా, లగ్జరీ ఉంటుంది, కొంచెం ధర ఎక్కువ ఉంటుంది, తగ్గించుకోవచ్చు మనం. ఇది ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి కార్కి. రెనాల్ట్ క్విడ్ క్లైంబర్ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండులో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. యాభై ఎనిమిది వేలు తిరిగింది. ధర వచ్చేసి కేవలం మూడు లక్షల తొంభై ఐదు వేలు. తక్కువ ధరకే ఉంది కారు, ఇంకా తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా చేద్దాం. మ్యాక్సిమం దాదాపుగా నైంటీ పర్సెంట్ చేద్దాం కార్కి. మహీంద్రా బొలెరో నియో ఎన్ టెన్ రెండు వేల ఇరవై రెండు మోడల్, రెండు వేల ఇరవై మూడులో వచ్చింది. ఇది డీజిల్ వర్షన్, అరవై వేలు తిరిగింది. ధర వచ్చి కేవలం పది లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటే తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా ఈ కారు చేద్దాం, ఎయిటీ పర్సెంట్ చేద్దాం సిబిల్ ఉంటే. సిబిల్ లేకపోతే సేమ్ సిక్స్టీ పర్సెంట్ చేయొచ్చు. మహీంద్రా బొలెరో ఎస్ఎల్ఎక్స్ రెండు వేల పద్నాలుగు డీజిల్ వర్షన్, ఎనభై ఒక వేలు ఉంది. మూడు లక్షల ఇరవై వేలు అండి. ఇంకా తగ్గించుకోవచ్చు, తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. Okay, Isuzu four into four D Max V Cross variant అండి. రెండు వేల పద్దెనిమిది డీజిల్ వర్షన్, ఒక లక్ష ముప్పై రెండు వేలు తిరిగింది. ధర వచ్చి కేవలం పదమూడు లక్షల యాభై వేలు అండి. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఇది కమర్షియల్ వెహికల్, అంటే ఓన్ ప్లేటే, ఫైవ్ సీటింగ్ ఉంటుంది. లేదంటే మీకు లగేజ్ పర్పస్ కూడా ఇంకా స్పేస్ ఉంటుంది. ఒకసారి చూపించు ఒకసారి. దీంట్లో air bags, alloy wheels, A C ఉంటుంది కార్లో. మనం స్పేస్ లగేజ్ వేసుకో లగేజ్ కూడా వేసుకోవచ్చు.
ఇది ట్యాక్సీ వెహికల్ అండి, Taxi paid vehicle. Ola, Uber, Rapido లేదంటే కమర్షియల్ కంపెనీ నడిపించుకోవచ్చు. ఇది ఎయిట్ సీటర్ వెహికల్. మహీంద్రా జైలో, ఇది ట్యాక్సీ, ఓలా ఊబర్ నడుస్తుంది. రెండు వేల పద్దెనిమిది మోడల్, డీజిల్ కారు, ఒక లక్ష ముప్పై ఐదు వేలు తిరిగింది. ధర వచ్చి కేవలం రెండు లక్షల ముప్పై వేలు అండి. ఇంకా ధర తగ్గించుకోవచ్చు, తగ్గుతుంది. I twenty Asta top end car, రెండు వేల పద్నాలుగు డీజిల్ వెహికల్ అండి. మంచి మైలేజ్ వస్తుంది. ఒక లక్ష నాలుగు వేలు తిరిగింది. మూడు లక్షల ఎనభై ఐదు వేలు. ఇంకా తగ్గించుకోవచ్చు, బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఉంది కార్కి. మారుతి బెలెనో డెల్టా వేరియంట్, రెండు వేల పదిహేడు, టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. ధర వచ్చి కేవలం నాలుగు లక్షల ఎనభై వేలు అండి, ఫోర్ ల్యాక్ ఎయిటీ థౌసండ్. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఈ కార్ కూడా లోన్ ఫుల్ వస్తుంది. జీరో డౌన్ పేమెంట్ కార్ ఇచ్చేయచ్చు మారుతి బెలెనో. స్విఫ్ట్ ఎల్ఎక్స్ఐ రెండు వేల పదిహేను పెట్రోల్ కారు, అరవై ఒక్క వేలు తిరిగింది. మూడు లక్షల అరవై వేలు అండి. తక్కువ ధరకు ఉంది ఈ కారు. ఈ కారు కూడా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ లోన్ చేయొచ్చు. ఇది పెట్రోల్ వర్షన్, మంచి మైలేజ్ కూడా బాగుంటుంది. చిన్న బండి కాబట్టి మెయింటెనెన్స్ జీరో. రెండు వేల పదిహేను petrol. Hyundai I twenty sports variant, రెండు వేల పదకొండు డీజిల్ వర్షన్ అండి. ఒక లక్ష మూడు వేలు తిరిగింది. రెండు లక్షల తొంభై వేలు అండి. ఇంకా తగ్గించుకోవచ్చు. హ్యుండై I twenty Asta రెండు వేల పదిహేడు, ఇది ఓన్లీ పెట్రోల్ కారు. యాభై రెండు వేలు తిరిగింది. ధర వచ్చి కేవలం ఐదు లక్షల యాభై వేలు అండి. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ చేయొచ్చు. మారుతి Baleno Zeta top end version, రెండు వేల ఇరవై, ఇది ఓన్లీ పెట్రోల్ కారు. డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. రెండు వేల ఇరవై మోడల్. ధర వచ్చి కేవలం ఆరు లక్షల ముప్పై వేలు అండి. ఇంకా తగ్గుతుంది, ఓనర్తో మాట్లాడుకోవచ్చు. ఇది కూడా ఓనర్తో మాట్లాడవచ్చు, రేటు తగ్గుతుంది. రెండు బండ్లు తగ్గుతాయి, ప్రాబ్లం లేదు. అన్ని బండ్లు ఓనర్ బండ్లే. ఫైనాన్స్ కూడా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ చేయొచ్చు. Hyundai I twenty sports variant రెండు వేల పది పెట్రోల్ కారు, తొంభై వేలు తిరిగింది. ఒక లక్ష డెబ్బై ఐదు వేలు అండి. తక్కువ ధరకు ఉంది కారు ఇది. ఇంకా తగ్గించుకోవచ్చు, దాంట్లో బార్గెనింగ్ ఉంటుంది. వోక్స్వ్యాగన్ పోలో టీడీఐ రెండు వేల పద్నాలుగు, అరవై ఏడు వేలు తిరిగింది. ఇది ఓన్లీ డీజిల్ కార్ అండి. మంచి మైలేజ్ వస్తుంది. మూడు లక్షల తొంభై ఐదు వేలు అండి. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా చేయొచ్చు ఈ కార్కి. Maruti Ciaz Alpha top end variant, రెండు వేల పదిహేడు, టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్. ఇది డీజిల్ కార్ అండి. మంచి మైలేజ్ వస్తుంది. ఒక లక్ష ఐదు వేలు తిరిగింది. ఆరు లక్షల ముప్పై వేలు అండి. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. హ్యుందాయ్ ఇయాన్ ఎరా ప్లస్ రెండు వేల పదమూడు పెట్రోల్ కారు, నలభై ఆరు వేలు తిరిగింది. ఒక లక్ష ఎనభై వేలు మాత్రమే అండి. తక్కువ ధరకు ఉంది కారు. ఇంకా తగ్గించుకోవచ్చు, ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. చాలా పర్ఫెక్ట్ వెహికల్ అండి. మారుతి స్విఫ్ట్ డిజైర్, ఇది వీడిఐ వేరియంట్ డీజిల్ కార్ అండి. రెండు వేల పదమూడు, రెండు వేల పద్నాలుగు రిజిస్టర్ అయింది. ఈ వెహికల్ ఒక రీడింగ్ వచ్చేసరికి అరవై తొమ్మిది వేలు తిరిగింది. ధర వచ్చి కేవలం నాలుగు లక్షల యాభై వేలు అండి. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ పరంగా చాలా పర్ఫెక్ట్, ఫైనాన్స్ కూడా చేస్తా. వోక్స్వ్యాగన్ పోలో రెండు వేల పదమూడు మోడల్ వచ్చేసి, ఇది ఓన్లీ పెట్రోల్ కారు, ముప్పై తొమ్మిది వేలు తిరిగింది. మూడు లక్షల పదివేలు మాత్రమే అండి. తక్కువ ధర, ఇంకా తగ్గించుకోవచ్చు, ఫైనాన్స్ కూడా చేద్దాం.
మారుతి స్విఫ్ట్ జెడ్డీఐ వేరియంట్, ఇది టాప్ ఎండ్ కారు, రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు వచ్చింది. డీజిల్ వర్షన్, రెండు లక్షల ఏడు వేలు తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది కార్కి. ఫోర్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ అండి, నాలుగు లక్షల అరవై వేలు. ఇంకా తగ్గించుకోవచ్చు, తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. హ్యుందాయ్ ఎక్సెంట్ ఎక్స్ ఎస్ఎక్స్ ఆప్షనల్, ఇది ఆల్రెడీ వీడియో పెట్టిన, యూట్యూబ్లో చూసుకోవచ్చు. హ్యుందాయ్ ఎక్సెంట్ ఎస్ఎక్స్ ఆప్షనల్ అండి, టాప్ ఎండ్ వేరియంట్, రెండు వేల పదిహేడు, పెట్రోల్ కారు. రీడింగ్ వచ్చేసరికి పదకొండు వేలు తిరిగింది, తక్కువ తిరిగింది చాలా. ఐదు లక్షల యాభై వేలు అండి. ఇంకా తగ్గించుకోవచ్చు, ఫైనాన్స్లో చేయొచ్చు. చాలా పర్ఫెక్ట్ వెహికల్. మీరు కావాలనుకుంటే యూట్యూబ్లో వీడియో పెట్టినా చూసుకోవచ్చు, ఫుల్ వీడియో ఉంటుంది కార్ది. Hyundai I twenty Asta automatic, రెండు వేల పద్నాలుగు, ఇది డీజిల్ కార్ అండి. తొంభై ఒక వేలు ఉంది, నాలుగు లక్షల యాభై వేలు. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా ఈ కారు చేయొచ్చు అండి, మ్యాక్సిమం మంచిగా వచ్చు. ఇది manual, sorry automatic manual vehicle ఇది. బెలెనో సిగ్మా రెండు వేల పంతొమ్మిది, పెట్రోల్ కారు, తొంభై ఆరు వేలు తిరిగింది, ఐదు లక్షల ఇరవై వేలు అండి. చాలా తక్కువ ధర. ఈ కారుకి లోన్ మ్యాక్సిమం లోన్ ఫుల్ చేయొచ్చు ఈ కార్కి, సిబిల్ ఉంటే. Grand i ten Nios sports variant, రెండు వేల ఇరవై రెండు, పెట్రోల్ కారు. రీడింగ్ వచ్చేసరికి ముప్పై ఐదు వేలు తిరిగింది, ఐదు లక్షల తొంభై ఐదు వేలు అండి. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా ఈ కార్కి ఎయిటీ పర్సెంట్ లోన్ చేయొచ్చు. అట్లా క్లోజ్. బిఎండబ్ల్యూ, ఇది త్రీ ట్వంటీ డి అండి, డీజిల్ వర్షన్, రెండు వేల పన్నెండు మోడల్ వచ్చేసి తొంభై మూడు వేలు తిరిగింది. రెండు వేల పన్నెండు మోడల్, తొంభై మూడు వేలు తిరిగింది. ధర వచ్చేసి కేవలం ఏడు లక్షల ఎనభై వేలు అండి. ఈ కార్కి లోన్ ప్రైవేట్లో వస్తుంది, బ్యాంక్ లోన్ రాదు. వెహికల్ పరంగా చాలా పర్ఫెక్ట్ వెహికల్, చాలా బాగుందండి బిఎండబ్ల్యూ. వోక్స్వ్యాగన్ పోలో, ఇది highline top end variant, top ఎండ్లో డీజిల్ అండి. డీజిల్లో మంచి మైలేజ్ వస్తుంది. రెండు వేల పదిహేను మోడల్, ఒక లక్ష పదహారు వేలు తిరిగింది. ధర వచ్చి కేవలం ఫోర్ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ అండి, నాలుగు లక్షల డెబ్బై వేలు మాత్రమే. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేద్దాం కార్కి. సిబిల్ ఉంటే కూడా ఈ కార్కి దాదాపుగా ఎయిటీ పర్సెంట్ లోన్ చేయొచ్చు. సిబిల్ లేకపోతే మాత్రం సిక్స్టీ పర్సెంట్ చేస్తా. వెహికల్ పరంగా చాలా పర్ఫెక్ట్, ఇది full top end variant. Hyundai i twenty Asta, ఇది టాప్ ఎండ్ కారు, రెండు వేల పద్దెనిమిది మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. ముప్పై తొమ్మిది వేలు మాత్రం తిరిగింది. ధర వచ్చి కేవలం ఐదు లక్షల అరవై ఐదు వేలు అండి. తక్కువ ధరగా ఉంది కారు, ఇంకా తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా ఈ కార్కి లోన్ ఫుల్ వస్తుంది. జీరో డౌన్ పేమెంట్లో ఈ కారు ఇచ్చేయచ్చు సిబిల్ ఉంటే. హ్యుందాయ్ I twenty Magna రెండు వేల పదిహేను, పెట్రోల్ కారు, ఒక లక్ష తొమ్మిది వేలు తిరిగింది. ధర వచ్చి కేవలం నాలుగు లక్షల ముప్పై వేలు అండి. ఇంకా తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ లోన్ చేయొచ్చు కార్కి. మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ, ఇది ఓన్లీ పెట్రోల్ కారు, రెండు వేల ఇరవై model, two thousand twenty model. ఇది ఎనభై నాలుగు వేలు తిరిగింది, ఐదు లక్షల డెబ్బై వేలు అండి. ఇంకా తగ్గించుకోవచ్చు. ఈ కారుకు లోన్ ఫుల్ వస్తుంది. జీరో డౌన్ పేమెంట్లో కారు ఇచ్చేయచ్చు అండి. మారుతి స్విఫ్ట్, ఇది వీడిఐ వేరియంట్, డీజిల్ కారు, రెండు వేల ఏడు, రెండు వేల ఇరవై ఏడు వరకు వ్యాలిడ్ ఉంది. రీడింగ్ వచ్చేసరికి ఒక లక్ష యాభై ఒక వేలు ఉంది. ధర వచ్చి కేవలం ఒక లక్ష అరవై ఐదు వేలు మాత్రమే అండి. ఈ కార్కి ఫైనాన్స్ రాదు, నెట్ క్యాష్ కట్టుకోవాలి, తక్కువ రేట్. మారుతి ఆల్టో అండి, ఎల్ఎక్స్ఐ వేరియంట్, రెండు వేల తొమ్మిది, రెండు వేల ఇరవై తొమ్మిది వ్యాలిడ్ ఉంది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. రీడింగ్ వచ్చేసరికి డెబ్బై ఐదు వేలు తిరిగింది. ధర వచ్చి కేవలం ఒక లక్ష పదివేలు అండి. తక్కువ ధర, ఇంకా తగ్గించుకోవచ్చు. ఈ కార్ కూడా లోన్ రాదు, క్యాష్ కట్టి వెహికల్ తీసుకెళ్ళిపోవాలి.
మారుతి ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల పది రెండు వేల ముప్పై వరకు వ్యాలిడ్ ఉందండి. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, అరవై ఎనిమిది వేలు తిరిగింది, ఒక లక్ష ముప్పై ఐదు వేలు మాత్రమే. తక్కువ ధర, ఇంకా తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ రాదు, నెట్ క్యాష్ కట్టుకోవాలి కార్కి. మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ ఇది ఓన్లీ పెట్రోల్ కారు, రెండు వేల పంతొమ్మిది టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ అండి. రెండు వేల పంతొమ్మిది మోడలు, ఇది ఓన్లీ పెట్రోల్ కారు, జస్ట్ ఇరవై రెండు వేలు తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్. ధర వచ్చి కేవలం ఐదు లక్షల నలభై ఐదు వేలు అండి. తక్కువ ధరకు ఉంది, తక్కువ తిరిగింది బండి. లోన్ కూడా ఎయిటీ పర్సెంట్ లోన్ చేయొచ్చు కార్కి. మారుతి వ్యాగనర్ ఎల్ఎక్స్ఐ రెండు వేల పదకొండు, ఇది ఓన్లీ పెట్రోల్ కారు, డెబ్బై రెండు వేలు తిరిగింది, ఒక లక్ష తొంభై ఐదు వేలు మాత్రమే అండి. తక్కువ ధరకు ఉంది. ఇది కూడా ఫైనాన్స్ రాదు, దీనికి నెట్ క్యాష్ కట్టుకోవాలి కార్కి. Hyundai i ten Magna variant రెండు వేల పదహారు పెట్రోల్ కారు, అరవై మూడు వేలు తిరిగింది. ధర వచ్చి కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలు అండి. ఇంకా తగ్గించుకోవచ్చు, ఫైనాన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ చేయొచ్చు కార్కి. Hyundai Grand i ten sports variant రెండు వేల పదిహేను రెండు వేల పదహారులో రిజిస్టర్ అయింది. ఇది పెట్రోల్ వర్షన్, డెబ్బై రెండు వేలు తిరిగింది, మూడు లక్షల అరవై ఐదు వేలు అండి. ఇంకా తగ్గించుకోవచ్చు, ఫైనాన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ లోన్ చేయొచ్చు కార్కి. మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ ఆప్షనల్, దీంట్లో ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. రెండు వేల పదిహేడు, ఇది ఓన్లీ పెట్రోల్ కారు, ఎనభై రెండు వేలు తిరిగింది. ధర వచ్చి కేవలం నాలుగు లక్షల ఎనభై వేలు అండి, ఫోర్ ల్యాక్ ఎయిటీ థౌసండ్. ఇంకా తగ్గుతూ బార్గెనింగ్ ఉంటుంది, సెవెంటీ పర్సెంట్ దాకా లోన్ చేయొచ్చు కార్కి. Maruti Celerio Z X I top top end model, ఇది ఆటోమేటిక్ అండి. టాప్ ఎండ్లో ఆటోమేటిక్ పెట్రోల్ వర్షన్, రెండు వేల పదిహేడు మోడల్. రీడింగ్ వచ్చేసరికి యాభై మూడు వేలు తిరిగింది. ధర వచ్చేసి కేవలం మూడు లక్షల ఎనభై ఐదు వేలు అండి. ఇది కూడా ఆల్రెడీ యూట్యూబ్లో వీడియో పెట్టినా చూసుకోవచ్చు. వెహికల్ పరంగా చాలా పర్ఫెక్ట్ వెహికల్ అండి, చాలా నీట్గా ఉంది. ఇది ఆటోమేటిక్ పెట్రోల్ సెలెరియో, మంచి మైలేజ్ వస్తుంది. మారుతి వ్యాగనర్ విఎక్స్ఐ రెండు వేల పదిహేను, ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. డెబ్బై ఒక వేలు తిరిగింది, రెండు లక్షల తొంభై వేలు. ఇంకా తగ్గుతూ తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా దాదాపుగా నైంటీ పర్సెంట్ లోన్ చేస్తాయి కార్కి. మారుతి వ్యాగనర్ విఎక్స్ఐ రెండు వేల పద్నాలుగు పెట్రోల్ కారు, ఎనభై రెండు వేలు తిరిగింది, రెండు లక్షల అరవై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గించుకోవచ్చు, ఫైనాన్స్ కూడా లోన్ ఫుల్ వస్తుంది కార్కి. మారుతి వ్యాగనర్ స్టింగ్రే ఎల్ఎక్స్ఐ, దీంట్లో టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, రెండు వేల పదహారు మోడలు, ఇది ఓన్లీ పెట్రోల్ కారు, డెబ్బై వేలు మాత్రమే తిరిగింది, మూడు లక్షల ఇరవై వేలు అండి. ఇంకా తగ్గుతుంది. ఈ కార్ కూడా లోన్ ఫుల్ వస్తుంది, జీరో డౌన్ పేమెంట్లో ఈ కార్ ఇచ్చేయచ్చు. వ్యాగనర్ స్టింగ్రే. ఇది మారుతి ఆల్టో అండి. మారుతి ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల పన్నెండు పెట్రోల్ సిఎన్జి, లక్ష తిరిగింది, ఒక లక్ష డెబ్బై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది, తగ్గించుకోవచ్చు, లోన్ ఫుల్ వస్తుంది. హ్యుందాయ్ I twenty Asta రెండు వేల పదహారు డీజిల్ వర్షన్, ఒక లక్ష పదివేలు తిరిగింది, ఐదు లక్షల ఇరవై వేలు అండి. మంచి మైలేజ్ వస్తుంది. ఈ కార్కు లోన్ ఫుల్ వస్తుంది, జీరో డౌన్ పేమెంట్ కారు వచ్చింది. Maruti Alto eight hundred taxi vehicle రెండు వేల ఇరవై రెండు పెట్రోల్ సిఎన్జి, యాభై వేలు తిరిగింది, మూడు లక్షల ఎనభై వేలు అండి. ఇంకా తగ్గించుకోవచ్చు. ఇది ట్యాక్సీ ఓలా ఊబర్ రాపిడ్ నడుస్తుంది. ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఎల్ఎక్స్ఐ రెండు వేల పద్దెనిమిది పెట్రోల్ కారు, అరవై రెండు వేలు తిరిగింది, రెండు లక్షల ఎనభై వేలు అండి. ఈ కారుకు లోన్ ఫుల్ వస్తుంది, జీరో డౌన్ పేమెంట్ ఈ కారు ఇవ్వచ్చు. ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల పది రెండు వేల పదకొండులో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, తొంభై ఐదు వేలు తిరిగింది, ఒక లక్ష నలభై ఐదు వేలు అండి. ఇంకా తగ్గించుకో, తగ్గుతుంది కూడా, వ్యాలిడ్ ఉంది.
పోలో కంఫర్ట్ లైన్ రెండు వేల పంతొమ్మిది పెట్రోల్ కారు తొంభై తొమ్మిది వేలు ఉంది ఐదు లక్షల ఇరవై వేలు అండి ఇంక తగ్గుతుంది ఫైనాన్స్ చేద్దాం ఈ కార్కి మారుతి ఎర్టిగా ఈ వీడిఐ వేరియంట్ ఇది డీజిల్ వర్షన్ అండి మంచి మైలేజ్ వస్తుంది రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడులో వచ్చింది రీడింగ్ వచ్చేసరికి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలు తిరిగింది ధర వచ్చేసి కేవలం నాలుగు లక్షల తొంభై వేలు అండి ఇంకా తగ్గుతుంది బార్గెనింగ్ ఉంటుంది ఫైనాన్స్ దాదాపుగా ఎయిటీ పర్సెంట్ లోన్ చేయొచ్చు ఈ కార్కి సిబిల్ ఉంటే సిబిల్ లేకపోతే మాత్రం సిక్స్టీ పర్సెంట్ చేస్తాం ఈ సెవెన్ సీటర్ కార్ అండి మారుతి ఎర్టిగా సెవెన్ సీటర్ వెహికల్ ఇది మహీంద్రా ఎక్స్యూవి ఇది three hundred double six variant రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో వచ్చింది ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి మంచి చాలా బాగుంటుంది వెహికల్ ఎనభై ఆరు వేలు తిరిగింది ధర వచ్చి కేవలం ఆరు లక్షల ఎనభై వేలు ఇంక తగ్గుతుంది ఫైనాన్స్ కూడా దాదాపుగా ఈ కార్కి నైంటీ పర్సెంట్ లోన్ చేయొచ్చు సిబిల్ ఉంటే సిబిల్ లేకపోతే సిక్స్టీ పర్సెంట్ చేస్తా మహీంద్రా ఎక్స్యూవి త్రీ హండ్రెడ్ మారుతి ఓమ్ని రెండు వేల పద్దెనిమిది పెట్రోల్ ఎల్పిజి అండి రీడింగ్ వచ్చేసరికి యాభై వేలు తిరిగింది ధర వచ్చి కేవలం రెండు లక్షల తొంభై వేలు ఇంకా తగ్గుతుంది ఫైనాన్స్ చేస్తే కార్కి ఎయిటీ పర్సెంట్ చేస్తా మారుతి ఈకో ఇది ఫైవ్ సీటర్ ఏసీ వెహికల్ రెండు వేల పద్దెనిమిది పెట్రోల్ కారు రీడింగ్ వచ్చేసరికి అరవై ఐదు వేలు తిరిగింది మూడు లక్షల తొంభై వేలు అండి ఇంకా తగ్గుతుంది ఫైనాన్స్ ఈ కార్కి ఫుల్ వస్తుంది సిబిల్ ఉంటే టాటా నానో ఈ రెండు వేల పదకొండు పెట్రోల్ కారు నలభై వేలు తిరిగింది ఎనభై ఐదు వేలు మాత్రమే దీని కూడా ఫైనాన్స్ రాదు నెట్ కట్టుకోవాలి కార్కి మారుతి సెలెరియో విఎక్స్ఐ రెండు వేల పంతొమ్మిది పెట్రోల్ కారు రీడింగ్ వచ్చేసరికి డెబ్బై నాలుగు వేలు తిరిగింది మూడు లక్షల ఎనభై వేలు అండి టైర్లు సీల్ టైర్లు లోన్ కూడా ఫుల్ వస్తుంది కార్కి జీరో డౌన్ పేమెంట్లో ఈ కార్ ఇచ్చేయచ్చు Datsun Go Go Plus Datsun Go రెండు వేల పదిహేడు పెట్రోల్ కారు అరవై ఏడు వేలు తిరిగింది ఒక లక్ష తొంభై ఐదు వేలు అండి ఇది ఏపీ వెహికల్ తెలంగాణకు నడవదు మారుతి సెలెరియో విఎక్స్ఐ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో రిజిందండి ఇది పెట్రోల్ కారు ముప్పై మూడు వేలు తిరిగింది నాలుగు లక్షల తొంభై ఐదు వేలు మాత్రమే తక్కువ ధర ఇంకా తగ్గించుకోవచ్చు ఫైనాన్స్ కూడా ఫుల్ చేయొచ్చు కార్కి ఫియట్ ఫియట్ పాలియో రెండు వేల ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిది వాడి ఉంది ఇది డీజిల్ వెహికల్ అండి ఒక లక్ష అరవై మూడు వేలు తిరిగింది ఒక లక్ష ముప్పై ఐదు వేలు మాత్రమే ఇది పాత వెహికల్ చాలా స్టాండర్డ్ ఉంటాయి వెహికల్స్ హ్యుందాయ్ ఇయాన్ రెండు వేల పదహారు పెట్రోల్ కారు డెబ్బై రెండు వేలు తిరిగింది ధర వచ్చి కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలు అండి ఇంక తగ్గుతుంది ఫైనాన్స్ కూడా చేద్దాం కార్కి వ్యాగనర్ స్టింగ్రే ఎల్ఎక్స్ఐ వేరియంట్ రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు వచ్చింది ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి రీడింగ్ వచ్చేసరికి యాభై ఆరు వేలు తిరిగింది ధర వచ్చి కేవలం రెండు లక్షల నలభై వేలు అండి తగ్గుతుంది తగ్గించుకొని లోన్ ఫుల్ చేయొచ్చు కార్కి జీరో డౌన్ పేమెంట్లో కార్ ఇచ్చేయచ్చు ఇది మారుతి ఎయిట్ హండ్రెడ్ రెండు వేల ఏడు ధర యాభై ఐదు వేలు అండి టాటా విస్టా ఇండికా విస్టా రెండు వేల పన్నెండు డీజిల్ కారు టూ ల్యాక్స్ తిరిగింది డెబ్బై ఐదు వేలు అండి Alto K ten V X I optional రెండు వేల పదిహేను పెట్రోల్ కారు ఒక లక్ష పద్దెనిమిది వేలు ఉంది, రెండు లక్షల నలభై వేలు. ఇంకా తగ్గించుకోవచ్చు. ఈ కారు కూడా లోన్ ఫుల్ చేద్దామండి. జీరో డౌన్ పేమెంట్ ఈ కారు ఇచ్చేయచ్చు. Maruti Swift Dzire tourist vehicle taxi. ఇది ఓలా ఊబర్ రాపిడ్ నడుస్తుందండి. రెండు వేల ఇరవై రెండు మోడల్. ఇది పెట్రోల్ సిఎన్జి ఎనభై ఏడు వేలు ఉంది, ఆరు లక్షల నలభై వేలు అండి. ఇంక తగ్గుతుంది, తగ్గించుకొని ఫైనాన్స్ కూడా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ దాకా లోన్ చేయొచ్చు ఈ కార్కి. Swift Dzire taxi vehicle Ola Uber నడుస్తుంది. అన్ని వెహికల్ చూపించిన అన్ని వెహికల్ చాలా బాగున్నాయి, పర్ఫెక్ట్ వెహికల్స్ అండి. ఈ వారం వచ్చే వాళ్ళు వచ్చి వెహికల్ తీసుకెళ్ళిపోవచ్చు. ఇంకా కూడా ఎవరైనా వెహికల్ అమ్మాలంటే కూడా తీసుకొచ్చి మా దగ్గర పెట్టండి, అమ్మి అమౌంట్ ఇచ్చే బాధ్యత మాది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు ఇక్కడ. అన్ని పరం డాక్యుమెంట్స్ పరంగా కూడా అన్ని క్లియర్ ఉంటే అన్ని చెక్ చేసిన తర్వాత మేము ముందు చేస్తున్నా. అన్ని వెహికల్ చూపించినా ఇంకా వెహికల్ తెచ్చుకు ఇంకా చాలా వెహికల్స్ రాబోతున్నాయి రేపు వరకు కూడా. ఆ వెహికల్స్ నేను యూట్యూబ్లో పెట్టలేను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు కావాల్సిన వెహికల్ ఉంటే తీసుకెళ్ళండి, లేదంటే మీ నెంబరు మీ ఫోన్ నెంబర్ రాయిస్తే ఆ వెహికల్ వచ్చినప్పుడు మీకు కాంటాక్ట్ అవు డైరెక్ట్ మీ కాంటాక్ట్ అయ్యి ఆ వెహికల్ మీకు ఫో ఫొటోస్ పంపిస్తాం, మీరు వచ్చి ఆ వెహికల్ తీసుకెళ్ళిపోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి ఒక్కరు ఈ సండే కార్ మేళాకి రండి, ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్గా ఉండండి. ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వీలైనంత వరకు అందరు కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి.